పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో అమరావతి సేవా సమితి బృందం ఫోన్లు వదలండి- పుస్తకాలు పట్టండి అనే వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. సెల్ ఫోన్లకు అలవాటు పడిన వారిని పుస్తకాల వైపు మళ్లించే ప్రయత్నంగా ఈ కార్యక్రమం చేపట్టినట్లు బృందం ప్రతినిధులు తెలిపారు. సెలవు రోజుల్లో సాయంత్రం పార్కుకు వచ్చే వారికి వివిధ పుస్తకాలను అందుబాటులో ఉంచుతున్నామన్నారు. ఈ కార్యక్రమం ద్వారా జ్ఞానం, మానసిక ప్రశాంతతతో పాటు పిల్లల్లో ఏకాగ్రత పెరిగి ఒత్తిడి తగ్గుతుందన్నారు.
అమరావతి సేవా సమితి వాళ్ళు ఈ బుక్స్ ఎగ్జిబిషన్ కండక్ట్ చేయటం అన్నది చాలా మంచి పరిణామం. ఇది పిల్లలు పుస్తకాలు చదివేటట్లుగా పెద్దవాళ్ళు ముందు ఎంకరేజ్ చేయాలి. పిల్లల్ని లైబ్రరీకి పంపించి బుక్స్ చదివేటట్లుగా, న్యూస్ పేపర్ చదివేటట్లుగా, ఏదైనా చదవడం ముందు సెల్ ఫోన్ పక్కన పెట్టి చదవడం అన్నది ముందు పెద్దవాళ్ళు అలవాటు చేయాలి.
ఇప్పుడున్న వాళ్ళందరూ కూడా ఆన్లైన్ ట్యాబుల్లో కావచ్చు, ఫోన్లలో కావచ్చు, టీవీలో కావచ్చు, అంతా ఆన్లైన్లో చూడడం వల్ల దానికి అలవాటు పడిపోయి పుస్తకాలు చదివిన దానికంటే ఆన్లైన్లో వీడియోస్ చూడడం వల్ల దీనివల్ల కానీ జ్ఞాపకశక్తి అనేది తగ్గుతుంది అనమాట. ఎవరైతే పుస్తకాలు ఎక్కువ చదివి ఉంటారో వాళ్ళకి జ్ఞాపకశక్తి కావచ్చు, ఏదైనా ఎగ్జామ్స్ క్లియర్ చేసి కావచ్చు, తెలివితేటలు కావచ్చు, వాళ్ళు ఎప్పుడైనా సరే ఖచ్చితంగా ఏదైనా సరే ఎలాంటి ఎగ్జామ్ అయినా సరే క్లియర్ చేసే అవకాశాలు ఎక్కువ ఉంటుంది. 10 సంవత్సరాలు పిల్లల దగ్గర నుంచి కనీసం వారానికి ఒక గంట అన్న పుస్తకాలు చదివి అలవాటు చేయాలని చెప్తున్నారు. ఎలాంటి పుస్తకమైనా సరే ఖచ్చితంగా నాలెడ్జ్ అనేది ఇస్తుంది.
ఫోన్లు వదలండి- పుస్తకాలు పట్టండి. ఈ యొక్క కార్యక్రమంలో అమరావతి సేవా సమితి వాళ్ళు ఎంతో ప్రోత్సాహం ఇస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తమ దగ్గర ఉన్నటువంటి పుస్తకాల్ని ఈ అమరావతి సేవా సమితి పుస్తకాల దండు దగ్గరికి ఇచ్చేసి అక్కడ మన పుస్తకాలను సమర్పించినట్టయితే ప్రతి ఒక్కరు కూడా ఫోన్లు వదిలేసి పుస్తకాల మీద ఎక్కువ విజ్ఞానాన్ని పొంది వాళ్ళు ఎంతో అవగాహన పొందుతారనే ఉద్దేశంతో.
మేము కొన్ని సంవత్సరాలుగా కొన్ని కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. కొందరినైనా పుస్తకాలు చదివించి మనోవిజ్ఞాసాన్ని కలిగించాలని ఈ కార్యక్రమాన్ని చేపట్టాము. ఊహించని రీతిగా దీనికి మంచి స్పందన వచ్చింది. చాలామంది ఫోన్లు చేసి కూడా అడుగుతూ ఉన్నారు. కనుక ఇటువంటి కార్యక్రమానికి చాలామంది దాతలు సహకరించాలని కూడా మేము కోరుకుంటున్నాం.